jaisriram. ఎంతటి కష్టమైన సమస్య తీరాలన్నా, విజయం కావాలన్నా ఇలా చేసి చూడండి. దీని గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. ఎంతటి కష్టమైన సమస్య తీరాలన్నా, విజయం కావాలన్నా ఇలా చేసి చూడండి. మరి అది ఎలాగో చూద్దామా? శ్రీ మారుతి కృప ఉంటే ఎంతటి జటిలమైన సమస్య అయినా సులువుగా తీరిపోతుంది. మనం చేసే పని విజయవంతం కావాలన్నా, కార్యంలో ఉన్న ఆటంకాలు తొలగిపోవాలన్నా ఆంజనేయ స్వామి వారిని ఒక క్రమ పద్ధతిలో ఆరాధించాలి. ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ధనం మొదలగు ఏ కోరికైనా మారుతిని ఆరాధిస్తే నెరవేరుతుంది. అందుకు మీరు ఈ విధంగా చేయండి. ప్రతిరోజు శ్రీ హనుమాన్ చాలీసాని పదకొండు సార్లు ఒకే ఆసనం మీద కూర్చుని మధ్యలో లేవకుండా చదవాలి. అంటే పదకొండు సార్లు వరుసగా చదవాలి. ప్రారంభంలో ఒక గంట పడుతుంది. అలవాటు అయ్యాక నలభై నిమిషాల్లో పూర్తవుతుంది. పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదివిన తర్వాత ఒకసారి శ్రీరామ రక్షా స్తోత్రం చదవాలి. మంగళవారం రోజు ఒక పూట ఉపవాసం ఉండి అన్ని నియమాలు పాటించాలి. మంగళవారం రోజు కొబ్బరికాయను స్వామివారికి సమర్పించాలి. వీలుంటే నెలకు ఒక మంగళవారం రోజు ఆకుపూజను స్వామివారికి చేయించాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే మీ సమస్యలు ఎంత జటిలమైనవి అయినా క్రమంగా తొలగిపోతాయి. స్వామివారిపై పూర్తి విశ్వాసం తప్పనిసరి ఉండాలి. jaisriram. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.